ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు?
మేము ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటున్నాము. ఇంత ముందైతే ఇక్కడ ఏం లేకుండే, మామూలు ఈ ట్రాక్ చేసినారు. ఇప్పుడు ఈ మధ్య అయితే ఇది చేస్తున్నారు. ఇది కూడా బాగానే ఉంటుండే, కానీ లోపలంతా కొంచెం గలీజ్గా అనిపించేది. ఈ సైడ్ ట్రాక్ ఉన్నప్పుడు బాగానే ఉంది ఇక్కడ కూడా, కానీ లోపల ఏం లేకుండే. ఆ పక్క మొత్తం ఖాళీ ఉంటే లోపలికి వచ్చేవాళ్ళు.
వాటర్ ఏమన్నా ఇంట్లోకి వస్తుంది?
ఇంత ముందు వస్తున్నా కూడా సార్ అట్లా ఉండే. బయట బయట వరకు బాగానే ఉండే, లోపల అయితే గలీజ్గా అనిపిస్తుండే.
ఈ డెవలప్మెంట్ ఎవరు చేస్తున్నారు?
హైడ్రా అదే ఇప్పుడు గవర్నమెంట్ పర్లేదు సార్, బాగానే ఉంది ఇప్పుడైతే.
ఎట్లా చేస్తున్నారు హైదరాబాద్ పనితనం ఎట్లా?
ఇది మొత్తం క్లియర్ అయితే మటుకు హ్యాపీ ఉంటుంది. బాగా బాగా చేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు.
ఎలాంటి మంచి జరుగుతుంది అనుకుంటున్నారు చెరువులు ఇట్లా చేయడం వల్ల?
ఇలా ఈ పక్కన ఉన్న గ్రౌండ్ వాటర్ వెళ్తుంది, వాకర్స్కి ఏమి ఇబ్బంది ఉండదు, కబ్జా కాకుండా ఉంటుంది. ఇట్లంతా రైలింగ్ చేస్తే ఇలాంటి మంచి మంచి గ్రౌండ్ వాటర్ పెడితే బాగుంటుంది అందరు పిల్లలు కానీ సండే కూడా పిల్లలు తీసుకురావచ్చు హ్యాపీగా వాకింగ్ చేసి.
కొంతవరకు కబ్జా గురైందని చెరువులు అని అన్నారు. అది
అందరూ ఉంది సార్ ఆల్రెడీ, అది ఆయన ఆల్రెడీ ఉంది కదండి, అందుకోసం ఇప్పుడు కాకుండా చేస్తున్నట్టున్నారు. బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
అంటే ఆల్రెడీ కబ్జా గురైంది.
ఉంది క్లియర్ మనకు తెలియదు కానీ ఆయన అంటున్నారు అంతే. అట్లా ఫుల్ స్పీడ్ చేస్తున్నారు. మళ్ళీ స్టార్టింగ్లో బాగా చేసినారు స్పీడ్గా, మధ్యలో అంటే వర్షం పడుతున్నాయి కదా, మళ్ళీ కొంచెం ఇబ్బంది అయినట్టుంది, కొంచెం బ్రేక్ చేసినారు.
మీరు ఇంతకుముందు వాకింగ్ ఎక్కడ వెళ్తున్నారు?
ఇదే ట్రా ఇదే ట్రాక్లో పోతుంటాం, ఇదే ట్రాక్, ఇక ఈ ట్రాక్ పిల్లలకైతే బాగుంటుంది. సండే పూట తీసుకొస్తే కూడా కొంచెం వృద్ధులు కానీ కాసేపు కూర్చొని అదొకటే ఉండేది అప్పుడు. ఓన్లీ వాకర్స్ పోయేటోళ్ళు వచ్చేవాళ్ళు, ఆ ఆ చివరన కూర్చునే వాళ్ళు ఏదైనా కూర్చోవాలనుకుంటే కూడా ఇంకా ఎక్సర్సైజ్ అంతా అక్కడ చేసేవాళ్ళు. ఈ రౌండ్ చేసారనుకో అంతా బాగుంటుంది సార్, ఇబ్బంది లేకుండా. పర్లేదు సార్, బాగానే ఉంది.